Hello friends, welcome back to our channel. Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ త్వరలో భారత్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య S four double zero air defence systems విషయంపై ఒప్పందం కుదరనుంది. యుద్ధ విమానాలను ధ్వంసం చేసే ఈ క్షిపణుల కొనుగోలు ఒప్పందం విలువ ఐదు బిలియన్ డాలర్లు. పుతిన్ పర్యటన సందర్భంగా ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదరనుందని రష్యా అధికారి ఒకరు వెల్లడించారు. రష్యా నుంచి ఎస్ ఫోర్ డబల్ జీరో క్షిపణులు, యుద్ధ విమానాలను కొనుగోలు చేసిన చైనాపై అమెరికా ఆంక్షలు విధించింది. రష్యా నుంచి ఆయుధాలను కొనుగోలు చేసే ముందు ఎవరైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని హెచ్చరించింది. భారత్పై కూడా ఆంక్షలు విధించే అవకాశం ఉందని పరోక్షంగా హెచ్చరించింది. చాలా కాలంగా అమెరికా హెచ్చరికల నేపథ్యంలోనే ఈ ఒప్పందం విషయంపై స్తబ్దత నెలకొంది. కానీ ఇప్పుడు పాత మిత్రుడైన రష్యాతో భారత్ ఒప్పందం చేసుకోనుండటం ఆసక్తికరంగా మారింది. రష్యాతో రక్షణ ఒప్పందాల విషయంలో అమెరికా ఆంక్షల ప్రభావం ఉండదని, ఎస్ ఫోర్ డబల్ జీరో ఒప్పందం దాదాపు ఓ కొలిక్కి వచ్చిందని గత నెలలోనే రక్షణ మంత్రి అన్నారు. ఇతర దేశాలతో సంబంధాలను కొనసాగించే విషయంలో భారత్ తన సార్వభౌమత్వం ప్రకారం నడుచుకుంటుందని, ఒత్తిడికి తలగ్గదని తెలిపారు. అమెరికా సిఏఏ టీఎస్ఏ చట్టాన్ని తీసుకొచ్చింది. దీని ప్రకారం రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు చేయకుండా దేశాలను అమెరికా అడ్డుకునే వీలుంది. ఇదిలా ఉంటే తాజాగా తమ దగ్గర ఉన్న advanced T U one sixty M White Swan strategic బాంబర్ను భారత్కు అందజేసింది అందజేసేందుకు రష్యా అంగీకరించింది. రష్యా ఇరవై ఏళ్ల కిందనే మొదటిసారిగా ఇండియాకు T U twenty two M three బాంబర్ను ఆఫర్ చేసింది. అయితే ఎక్కువ ధర కారణంగా ఆ డీల్ ముందుకు సాగలేదు. ఇప్పుడు మరో స్ట్రాటజిక్ బాంబర్ను రష్యా మన దేశానికి ఆఫర్ చేస్తోంది. టియు వన్ సిక్స్టీ ఎం భారతదేశం లాంగ్ రేంజ్ మిలిటరీ క్యాపబిలిటీస్ను భారీగా పెంచుతోంది. ఇవి భారత వైమానిక దళం విస్తృతమైన ప్రాంతాలను కవర్ చేయడానికి, ఇండో పెసిఫిక్ ప్రాంతం అంతటా బలమైన రక్షణ అందించేందుకు ఉపయోగపడుతున్నాయి. వీటికి అదనంగా అణు సామర్థ్యమున్న మిసైల్తో వచ్చే T U one sixty M add అవుతుంది. దీంతో ప్రస్తుతం భారత్ వద్ద ఉన్న ల్యాండ్, సీ బేస్డ్ న్యూక్లియర్ ఫోర్సులకు మూడో శక్తి ఎయిర్ బేస్డ్ కూడా జతవుతుంది. టియు వన్ సిక్స్టీ ఎం అనేది Russia iconic T U one sixty strategic bomber advanced version. దీన్ని విమానాల తయారీ సంస్థ టుపోలెవ్ నిర్మించింది. దీన్ని రష్యాలో వైట్ స్వాన్ అని, నాటోలో బ్లాక్ జాక్ అనే కోడ్ నేమ్తో పిలుస్తారు. ఈ బాంబర్కు అద్భుతమైన సామర్థ్యాలు ఉంటాయి. అవేంటంటే టియు వన్ సిక్స్టీ ఎం ఒక్కసారిగా ఇంధనం నింపితే పన్నెండు వేల కిలోమీటర్ల నాన్ స్టాప్గా ఎగురుతుంది. సుదూర లక్ష్యాలను సులభంగా చేరుకుంటుంది. ఇది ప్రపంచంలోని అత్యంత వేగవంతమైన బాంబర్లలో ఒకటి. గంటకు రెండు వేల రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతుంది. ఇది పన్నెండు లాంగ్ రేంజ్ క్రూయిజ్ లేదా షార్ట్ రేంజ్ న్యూక్లియర్ మిసైల్ మోయగలదు. టియు వన్ సిక్స్టీ ఎం బాంబర్లో improved avionics, navigation, radar systems ఉంటాయి.
ఇది ఒరిజినల్ మోడల్ కంటే అరవై శాతం ఎక్కువ సామర్ ఎక్కువ సమర్థవంతమైంది. ఇందులో నలుగురు సిబ్బంది ఉండొచ్చు. నాలుగు ఆఫ్టర్ బర్నింగ్ టర్బో ఫ్యాన్ ఇంజన్లతో పనిచేస్తోంది. టీయు వన్ సిక్స్టీ ఎం ఎక్కువ సమయం ఫీల్డ్లో పనిచేస్తుంది. పవర్ఫుల్ అఫెన్సివ్ క్యాపబిలిటీస్ ప్రదర్శిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.